ఇంట్లోకి వెళ్ళారు, నాతో మాట్లాడుతున్నారు. అందువల్ల నేను బయటే ఉండి వెంటనే సూట్ ఇప్పేసి బయటకు వచ్చారు. అప్పుడు నాకు నా ప్రక్కన కూర్చున్న మణి అంది అప్పుడే సివిల్ డ్రెస్లోకి వచ్చారు. ఒకవేళ వాకింగ్ చేస్తారు అట్లానే వచ్చారనుకో, నేను వాళ్ళతో మాట్లాడు. ట్యూషన్ మాస్టర్ కింద దిగి సార్ని పిలవరా అంటే రండి సార్ వచ్చారు. అక్కడ నుంచి చెయ్యి అయితే ఊపుతున్నాడు, నన్ను పిలవడం లేదు. నాకేం అర్థం కాలేదు, ఏంటండి సార్ వచ్చారు రండి. లేడీ నాకు అస్సలు బాగలేదు, నువ్వు అర్జెంటుగా రా నా దగ్గరికి అన్నాడు. ఏమైంది ఏమైంది? ఇంట్లోకి తీసుకెళ్ళేసరికి నాకేదో అయిపోతుందని అట్లానే పడిపోయా. విత్ ఇన్ అందరూ ఇంకా జెంట్స్ అన్నయ్య వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, అంకుల్ వాళ్ళు. ఏమి తోచలేదు నాకు. వెంటనే ఒక నిమిషం ప్రార్థన చేసుకుని గబగబా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ట్యాబ్లెట్ గ్లిసరైడ్ ఉంటే గబగబా వేస్తాను. దేవా నీవే మాకు తోడుగా ఉన్నావు, మేము ఒంటరిగా ఇక్కడున్నాము. ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు. రెండు బాబా పూస ఒక్కసారిగా దేవుడు ప్రేరేపణ ఒకసారి బయటికి వెళ్ళాను. నేను లేపలేను. ఒకసారి బయటికి వెళ్ళేసరికి నరసింహరావు అన్న కనిపించారు. మోష అన్నయ్య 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 అని దగ్గరగా కేకేశారు. ఏందమ్మా అంటే పాస్టర్ గారికి అస్సలు బాగాలేదన్నయ్య. వెంటనే కిట్టి తెప్పించి చూశారు. బీపీ షుగర్ కొంచెం నార్మల్గానే ఉన్నాయి అన్నారు. కార్ తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. దత్తత హాస్పిటల్ చేస్తారు, టెస్టులు చేస్తారు. ఒకసారిగా పాస్టర్ గారు వాళ్ళంతా చల్లబడిపోయింది, బాగా చెమటలు గమ్మేసినాయి. ఒకటే ప్రార్థన చేసుకుని, నువ్వు తప్ప మమ్మల్ని కాపాడగల దేవుడు ఎవరు లేను, నిన్నే నమ్ముకొని వచ్చాం చిన్న వయసులోనే. ఒకటే ప్రార్థన మనసు. ఎక్కువ తీశారు, ఈసీజీ తీశారు. దేవుని మహాకృప ఏమీ లేదని చెప్పారు. ఒక్కసారిగా బ్రెయిన్లో నుంచి ఇదంతా పట్టేసింది. ఆ తర్వాత నర్సరావుపేట టెస్ట్కి పంపించారు. ఒకవేళ స్ట్రోక్ ఏమన్నా వచ్చిందేమో తెలియకుండా అని. మధ్యాహ్నం దాకా అదే టెన్షన్. దేవునితో పెనుగులాడుతూనే ఉన్నా, మంచి రిపోర్ట్ ఇవ్వ, ఒకవేళ శోధన వచ్చిన అది మాకు తెలియకుండానే తప్పించేసే నువ్వు అని చెప్పి ప్రార్థన చేసుకుంటానే ఉన్నా. రిపోర్ట్ వచ్చేంతవరకు మోకాళ్ళ మీదనే ఉన్నా, దేవుని సన్నిధిలో పెనుగులాడుతా అడుగుతానే ఉన్నా, మంచి రిపోర్ట్ అయ్యా అని. కరెక్ట్గా మూడు గంటలకు రిపోర్ట్ వచ్చింది. దేవుని మహాకృప. హెచ్హెచ్ హెచ్ఎస్ ట్రోపోనిన్ అనే టెస్ట్ చేస్తారు, దానిలో తెలిసిద్దంట. నర్సరావుపేట నుంచి మూడు గంటలు. దేవుని మహాకృప అండి, ఏమీ లేదని చెప్పారు. దేవునికి స్తోత్రం. ఒకటే దేవుడు గొప్ప దేవుడు అండి. మనందరం ఆయన బిడ్డలు. మనం ఏది అడిగినా ఆయన ధారాళంగా దయచేసే దేవుడు. ఎంత భయంకరమైన శోధన అయినా ఆయన మనం తప్పిస్తాడండి. మనం నమ్ముకున్న వారి ఏడలు ఆయన కృప చూపించే దేవుడు.
పాస్టర్ గారికి దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి వేలాది వందనాలు చెల్లించుకున్నాను. ఎందుకంటే దేవుడు చేసిన మేళ్ళను దాచి ఉంచకూడదు. ఆయన చేసిన మేళ్ళను పది మందికి బయలుపరచాలి, చెప్పాలి సాక్ష్యము. అందుకని నేను పాస్టర్ గారికి చెప్పాను, ఈరోజు నాకు ఒక ఫైవ్ మినిట్స్ అవకాశం ఇవ్వండి అని. దేవుడు చేసిన మేళ్ళను బట్టి దేవునికి వేలాది వందనాలు చెల్లించుకున్నాను. సంఘంగా నేను అడిగేది ఒకటే, చాలామందికి తెలియదు, మా గురించి మీరు ప్రతినిత్యము ప్రార్థన చేయండి. మేము అడిగేది మీ నుండి కోరుకునేది అది ఒక్కటే, మా ఆరోగ్యాల కోసం ప్రతినిత్యం ప్రార్థన చేయండి. ఏ స్వార్థం లేకుండా దేవుని పరిచర్య మేము చేస్తున్నాము, ఆయన కోసమే జీవిస్తున్నాము, ఆయన కోసమే పరిగెట్టాలని అంకిత భావంతో ఉన్నాము. రేపు గుంటూరులో కూడా మీటింగ్ ఉంది, ఉద్యోగ సభ ఉంది, మేము వెళ్తున్నాము మార్నింగ్ కోసం మీరు ప్రార్థన చేయండి. సేవకుని గురించి అనుదినం మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా సంఘానికి హృదయపూర్వకంగా మనవి చేయుచున్నాను.